హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మేము ముందున్నాను. ఆ టాపిక్ ఏంటి అంటారా? అనుబంధాల పండుగ. అదేనండి sankaranthi. ప్రతి ఒక్కళ్ళకి ఈ sankaranthi తోటి ఎన్నో అనుబంధాలుంటూ ఉంటాయి. మరి ఆ అనుబంధాలు ఏంటి, ఆ అనుబంధాల పండుగ ఏంటి ఒక్కసారి చూద్దామా? మనం ఒక్కో పండక్కి ఒక్కో దైవాన్ని పూజిస్తూ ఉంటాం. అలా సంక్రాంతికి ప్రకృతిని పూజించడమే కాదు, ఇంకెన్నో విశేషాలున్నాయి. ఇది ప్రయాణాల పండుగ, అలంకరణల పండుగ, అనుబంధాల పండుగ. మనిషికి తన తోటి మనుషులతోనే కాకుండా భూమితోనూ పశుపక్షాదులతో ఉన్న అనుబంధాల సెలబ్రేషన్ ఇది. సకల జీవకోటికి ప్రాణాధారమైన సూర్యుడి మకరాయనమే కదా సంక్రాంతికి మూలం. ఇక ఆ సూర్యుణ్ణి నమ్ముకుని బతుకుతున్న మనిషికి ప్రయాణం మరో ప్రాణమాయే. ఇల్లు వాకిలి ఏర్పరచుకోవడం తెలియని రోజుల్లో తిండి వెతుక్కుంటూ తిరిగితే అన్నీ ఉన్నా ఈ రోజుల్లో ఉపాధి వెతుక్కుంటూ ప్రపంచం నలుదిక్కులకు వెళ్తున్నాడు మనిషి. అలా ఊరొదిలి వెళ్లిన వాళ్లంతా ఏడాదికి ఒకసారైనా అయిన వాళ్లను చూసిపోవడానికి పయనమై వచ్చేదే ఇప్పుడు. అందుకే దీన్ని ప్రయాణాల పండగ అనేది. పైగా కష్టపడి పండించిన పంట ఇంటికి చేరిన సందర్భాన్ని ఆత్మీయులతో పంచుకోవడానికి మించిన ఆనందం రైతుకింకేముంటుంది చెప్పండి. వలస పక్షులు వాతావరణం అనుకూలించగానే సొంత గూటికి చేరి సందడి చేసినట్లు బంధుమిత్రులంతా రెక్కలు కట్టుకుని వచ్చి వాలేది ఆ ఆనందం కోసం. ఎన్నాళ్లైనా ఈ ఆనవాయితీ కొనసాగడానికి కారణం మనిషికి మూలాల మీద ఉన్న ఆపేక్ష, మమకారమే కదా. అలంకరణ పండుగ ఎలా అయింది అంటే, సంక్రాంతికి చేసే ప్రకృతి పూజలో ముఖ్యమైంది భూమిని అలంకరించడం. తెలతెలవారుతోనే చల్లని కళ్లాపీ చల్లి తెల్లని బియ్యపు పిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో రంగులద్దుతాం. గొబ్బిళ్లు పెట్టి నవధాన్యాలు పువ్వులతో అలంకరిస్తాం. పంటను ఇంటికి తెచ్చేసుకున్నందువల్ల ఆహారం దొరక్క పక్షులు ఇబ్బంది పడతాయని ధాన్యపు కంకులను తోరణాలుగా కట్టి వాటికి ఆకలి తీరుస్తాడు రైతు. దుక్కుదున్నిన ఎడ్ల కొమ్ములకు రంగులేసి ఊరేగిస్తాడు. ఇక sankaranthi ముగ్గుల ప్రత్యేకత తెలిసిందేగా. వేసేవారి నైపుణ్యాల సంగతి అటుంచి సమాంతరంగా సాగే గీతల ముగ్గుల్ని చూసే కొద్దీ ఎన్నెన్నో అర్థాలు స్ఫురిస్తూ ఉంటాయి. ఎంత దూరం సాగినా అవసరమైన చోట అందంగా అవి తిరిగే వంపులు ఎంత ఎదిగినా వినయంతో ఉండాలని చెబుతూ ఉంటాయి. సరళ రేఖలన్నీ కలుపుతూ చివరన గీసే డిజైన్లు మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూనే ఇతరుల్ని కలుపుకొని పోవడంలో ఉన్న అందాన్ని చాటుతాయి. నక్షత్రాల్ని పేర్చినట్లు పెట్టిన చుక్కల్ని ఒడుపుగా కలిపే తీరు చుట్టరికాల వరుసల్ని వాటిని నిభాయించుకు రావడంలో పెద్దలు చూపే ప్రావీణ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. వ్యవసాయమైనా, వాకిట్లో ముగ్గైనా, వచ్చిన వారందరికీ వండి పెట్టడమే అయినా నలుగురు కలవనిదే ఏ పని అవ్వదు. అందుకే అష్ట కష్టాలు పడైనా సొంతూరు చేరుకుంటారు. అనుబంధాలను మించిన సంపదలు మనిషికి మరేముంటాయి చెప్పండి?